జి సిగడాం మండలం, శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. సిగడాం మండలంలో ఎంఆర్ఓని ఎస్ఐ కలవడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షులు పి రామ్మోహన్ మాట్లాడుతూ రెండు వేల పన్నెండులో ప్రభుత్వం అక్కడ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ నిర్మించడం జరిగింది. అప్పట్లో గ్రామంలో ఉన్న ఓ భూస్వామి దానికి విద్యార్థులకు ఆట స్థలం గవర్నమెంట్కు ఇవ్వడం జరిగింది. ఆ స్థలాన్ని రాజకీయ పలుకుబడి ఉన్న వ్యక్తి రెండు వేల పద్నాలుగులో కబ్జా చేయడం జరిగింది. అప్పటి నుండి కోర్టులో వాయిదాలు వేయడం జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో ఆట స్థలాన్ని కాలేజీకి కేటాయించినట్లు జిల్లా కోర్టు మరియు లోక్ అదాలత్ ఆ స్థలాన్ని కాలేజీకి కేటాయించాలి అని తీర్పు ఇవ్వడం జరిగింది. అయినా సరే రెండు వేల ఇరవై ఐదులో ఆ స్థలం మళ్లీ నాదే అని ప్రభుత్వ ఆదేశాన్ని ధిక్కరించి కాలేజీ స్థలంలో గడ్డి కుప్పలు, కర్ర దొక్కలు వేసి రెండు బై ఆరు సెంట్ల జొన్న మేకలు వేని వెంటనే ప్రభుత్వం చొరవ తీసుకుని కాలేజీ ఆట స్థలాన్ని కాలేజీకే కేటాయించాలి అని ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఎస్ఎఫ్ఐగా పెద్ద ఎత్తున విద్యార్థులను మరియు చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలను కలుపుకుంటూ నిర్ణయించిన ఆందోళన చేస్తామని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి డి చందు, సహాయ కార్యదర్శి పి గణేష్ గగేష్, జిల్లా కమిటీ సభ్యులు జయరాం, టౌన్ కమిటీ సభ్యులు రవి మరియు విద్యార్థులు, పూర్వ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మా కాలేజ్ గ్రౌండ్ మాకు కావాలి, మా కాలేజ్ గ్రౌండ్ మాకు కావాలి. మా కాలేజ్ గ్రౌండ్.
నా పేరు రామ్మోహన్, ఎస్ఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షులు. జీసిగడ మండల కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ జూనియర్ కళాశాల కళాశాల ఆట స్థలాన్ని వి హర్నాథ్ బాబు అనే ఒక రాజకీయ పలుకుబడి ఉండే నాయకుడు ఈ జీసిగడ వాస్తవులే కబ్జా చేశారు. ఈ కబ్జాకి వ్యతిరేకంగా కోర్టుకు వెళ్తే కోర్టు ఇప్పటికే ఈ కళాశాల గ్రౌండ్ ఆట స్థలం ఏదైతే ఉందో ఇది కాలేజీకి చెందినది, విద్యార్థులు ఉపయోగించుకోవడానికి అనువుగా ఉంటుందని చెప్పి మేము దాన్ని కేటాయించామని చెప్పి ఇప్పటికే తెలియజేశారు. అయినా సరే హర్నాథ్ బాబు కోర్టు ఉత్తర్వులను ధిక్కరిస్తూ ఈ జమానాలో నన్ను ఎవడు ఏమి చేయలేడు, నేనే రాజు నేనే మంత్రి అనేటట్లు వ్యవహరిస్తూ కళాశాల గ్రౌండ్లో గడ్డి కుప్పలు కర్రలు వేశాడు. జొన్న మొక్కలు నాటి ఈరోజు విద్యార్థులని తీవ్రంగా ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంది. ఎవరైనా అడిగితే భయపెట్టడం, బెదిరించడం, తన రాజకీయ పలుకుబడిని ఉపయోగించుకొని తన రాజకీయ మిత్రులను ఉపయోగించుకొని భయపెట్టే పరిస్థితి చేస్తున్నారు. ఖచ్చితంగా భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా ఒకటే మేము చెప్పదలుచుకున్నాం, ఖచ్చితంగా కాలేజ్ గ్రౌండ్ని మీరు ఖాళీ చేయాలా, లేని పక్షంలో మేమే ఖాళీ చేయిస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఇప్పటికే ఎస్ఐ గారికి మేము ఆయన పైన కంప్లైంట్ ఇచ్చాం. ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు ఆయన తీసుకోవాలి. కోర్టు ధిక్కరణకి పాల్పడినందుకు విద్యార్థుల ఆట స్థలం కబ్జా చేసినందుకు. అదేవిధంగా ఎంఆర్ఓ గారికి ఇప్పుడు రిప్రజెంటేషన్ చేయబోతా ఉన్నాం. ఈయన కూడా రెవెన్యూ పరమైన యాక్షన్స్ ఆయన పైన తీసుకోవాలా, ఖచ్చితంగా ఆ కాల ఆ స్థలాన్ని ఖాళీ చేయించి విద్యార్థులకి అనుగుణంగా ఉపయోగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో ఉన్న ప్రజల్ని కలుస్తాం, విద్యార్థుల్ని కలుపుకొని పెద్ద ఎత్తున మాజీ విద్యార్థులని అందరితో కలిసి పోరాటానికి శ్రీకారం చుడతాం. ఈ పోరాటంలో ఏం జరిగినా సరే ఈ స్థానిక అధికారులు, ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు, కబ్జా చేసిన హరినాథ్ బాబు బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నాం.
ఇంటి పేరుతో సహా చెప్పాలా?
నీ అమ్మాయి నీ పేరు చెప్పి.
చెప్పాలి, ఏమైనా పర్లేదు, నీ పేరు చెప్పు.
నా పేరు Tulasi, first year second year BiPC చదువుతున్నాను. మాకు ఆడుకోవడానికి స్థలము, ప్లే గ్రౌండ్ అసలు లేదు. మాకు కావాలి. స్టడీ అవర్ కూడా లేదు. బయట ఊరు నుండి వస్తున్నాము. స్టడీ అవర్కి మాకు ప్లే గ్రౌండ్ కావాలి.
ఆ స్టూడెంట్ నేను ఎన్నో బాధలు పడ్డాను. ఆ మొక్కలు వేసిన తర్వాత కూడా మొక్కలు కొట్టేశారు. కొట్టిన తర్వాత కూడా చాలా బాధ అనిపించింది. మా సార్ కూడా చెప్పారు, ఈ గ్రౌండ్ మనకు కావాలరా, నువ్వేం చేస్తావో తెలియదు అని చెప్పారు. ఇప్పుడు కూడా పిల్లలు కూడా గ్రౌండ్ లేకుండా పోయింది. ప్రేయర్ చేయడానికి కూడా గ్రౌండ్ లేదు. ఆ గ్రౌండ్ వల్ల ఎంత ఇబ్బంది పడుతున్నారు పిల్లలు. మనకు లేకపోయినా పర్లేదు, ఉన్న పిల్లలకు కూడా గ్రౌండ్ కావాలి అనే బాధతో మేము బాధపడుతున్నాం. ఆ గ్రౌండ్ కావాలని కోరుతున్నాం.